అందరి
సోను వచ్చిన తర్వాత నాకు వేరే వాళ్ళ మీద ధ్యాస లేదు.
నాలో ఇంతకాలం ఉన్న మౌనం ఆలపించిందా ఏకాంతాన ప్రాణం.
మళ్ళీ నేను ఉన్నప్పుడు నా ఫ్రెండ్తోనే అచ్చుకుం బుచ్చుకుం చేసుకున్నాడు.
మా చెల్లి jinnu నువ్వు లవర్సా?
మన్మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని 50 కేజీల మందార.
కొన్ని కారణాల వల్ల మాకు బ్రేకప్ అయింది. ఎందుకంటే తన ప్రపంచంలోనే ఉన్నా ఇప్పటికి ఇంకా నేను.
గుప్పెట్లో దాచే నిప్పల్లే ఉందే నీతో గడిపిన ఆ కాలం.
తను గుర్తుకొస్తుంది, తను నాకు తినిపించే ఆ ముద్ద గుర్తుకొస్తుంది బ్రో. ఈ సిచ్యువేషన్ ఇంతవరకు వస్తుందని నాకు తెలియదు బ్రో. తను నా లైఫ్ లో ఇప్పుడు లేదని నాకు తెలుస్తుంది. నీలాంటి అమ్మాయి అంటే రావడం చాలా కష్టంలే కానీ కనిపించినప్పుడల్లా ఇట్లా కళ్ళల్లో వాటర్ వస్తాయి బ్రో, తెలుసా?
Hello, what's up man, stand YouTube, welcome back to our channel Sree Prabha Talks. Welcome back guys. ఈరోజు జున్ను ఫుల్ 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 ఎనర్జీ ఉంది. సిగ్గుడకి ప్లీజ్ నేను దండం పెడతా. నాకు చిన్నలాగా ఉంది ఫస్ట్ ఈ ప్రాంక్ కాల్ చేయాలంటే. ఇది ప్రాంక్ కాల్ లేకపోతే సోనియా దరిద్రము, నీ దరిద్రము, నా దరిద్రము నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక అన్న దగ్గరకు వచ్చి అన్న నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేయను ఎట్లా ఎట్లా అనిపించింది నీకు?
అవును, సోనుగాడు లాస్ట్ టైం చేయలేడా వాడు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి?
అది నేను చేస్తేనే.
ఎవరు చేస్తే ఏంది, చేసిరా లేదా? వీడియో రిలీజ్ అయిన తర్వాత నన్ను ఎంతమంది అడిగిరు, నువ్వు కూడా చేయి వాడికి రివెంజ్గా అని అన్నారు. అందుకే నేను కూడా వాడికి రివెంజ్గా నేను కూడా చేస్తా.
తప్పే.
ఎందుకు తప్పన్నా అంటే మొగోళ్ళకే హక్కులు ఉన్నాయా, మాకు లేవా చేసే హక్కులు?
ఏం చేస్తావు?
ఫోన్లు చేసే హక్కులు ఫోన్లే అంతే.
ఫోనే కదా, ప్లీజ్ అందరి.
సోను వచ్చిన తర్వాత నాకు వేరే వాళ్ళ మీద ధ్యాస లేదు.
నాలో ఇంతకాలం ఉన్న మౌనం ఆలపించిందా ఏకాంతాన ప్రాణం.
అమ్మా అవునా?
అవును,
మరి మా కోసం సోను వదిలేస్తాను
అట్లా చెప్తావా అన్నా, వదిలేస్తానా?
చెప్. ఏంటి చెప్పి నేను అబద్ధాలా?
ఏంటిది
సోనా కోసం మీకు ఎవరినైనా వదిలేస్తాను,
సోనుగాని కోసము?
ఎవరినైనా వదిలేస్తాను, మిమ్మల్ని వదిలేస్తాను.
ఛీ, నేను మిమ్మల్ని ఎందుకు వదిలేస్తా?
ఎస్ సోనా వదిలే.
లే వదిలే, ఎవరిని వదిలే, నాకు అందరు ఇంపార్టెంట్.
మరి ప్రవీణ్ ఇప్పుడు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా ఇంపార్టెంటా?
ఎక్స్ బాయ్ ఛీ చిచ్చి.
ఎందుకు ఇంపార్టెంట్గా చెప్పు.
ఇగో అన్న, ఒకసారి నన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ నా లైఫ్లోకి రారు, అంతే. ఇంకా
నువ్వు బ్రేకప్ చెప్పినా వాడు బ్రేకప్ చెప్పిండు?
నేనే చెప్పిన.
ఎందుకు చెప్పినావు?
మళ్ళీ నేను ఉన్నప్పుడు నా ఫ్రెండ్తోనే అచ్చుకుం బుచ్చుకుం చేసుకున్నాడు.
నవ్వు చెప్తావేంది, నవ్వుతావేంది అయితే బాధ లేకుండా?
అన్న అదంతా ఇగో నీకు అది ఎందుకు బాధ అన్న, అది పాస్ట్లో ఉండే బాధ. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే ఛీ, నేనా అంత బాధపడ్డది ఆయన కోసమా అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకే
ఇప్పటికి కూడా ఆయన అంటున్నావు అంటే ఎక్కడ లోపలికి ఇంకా ప్రేమ ఉంది.
ప్రేమ లేదన్న.
ఇప్పటికీ ఆయన అంటున్నావు.
ఇగో వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అంతే.
అంత రెస్పెక్ట్ అంటే రోజు రెస్పెక్ట్ ఇస్తుంది అంటే నీతో మాట్లాడుతున్నావు వాడు.
ఇక నాకు అదొకటే పని ఉంది, సోను గారిని ఇటు పెట్టుకొని అటు ఈయనని మెయింటైన్ చేస్తున్నా.
చెప్పలేము
ఏం మాట్లాడుతున్నా అన్న, 24 గంటలు సోను, నా ఫోన్ సోను గారి దగ్గరే ఉంటుంది.
ఏమో. సరే నెంబర్ చెప్పు. హలో
హలో,
బ్రో, ప్రవీణా మాట్లాడేది?
అవును, ఎవరు మీరు?
బ్రో నా పేరు Sriprabha bro,
Okay, Sri Prabhu, okay, YouTuber right?
YouTuber Sriprabha bro. Yeah yeah yeah.
చేశారు ఇట్లా.
ఎలా ఉన్నారు బ్రో, బాగున్నారా?
Okay bro, I'm good.
ఏం లేదు, నీ గురించి తెలుసుకోమని చెప్పి ఫోన్ చేసిన.
చెప్పండి బ్రో.
కాదు బ్రో, మా చెల్లి jinnu నువ్వు లవర్సా?
మన్మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని 50 కేజీల మందార.
బ్రో, ఇంతకుముందు మేము లవ్ చేసుకున్నాము. సో అది పెద్ద స్టోరీ బ్రో. ఇప్పుడు నేను తన వల్ల చాలా బాధపడ్డా. ఇప్పుడు మళ్ళీ ఆ స్టోరీ నీకు చెప్పి ఇప్పుడు నేను ఇంకా చాలా బాధపడతా.
అవునా, పాపం కదనే.
అది బ్రో, నేను అన్నం తినలేకపోతున్నా తెలుసా, నేను
ఘోరం, నేను బాధపడ్డాను ఆయన కాదు.
బ్రో
అన్నం కూడా తినలేకపోతున్నా బ్రో.
అంటే సోనుది jinnu already 6 years love కదా బ్రో, అప్పుడు మధ్యలో ఇట్లా వచ్చిపోయినావా?
యాక్చువల్లీ బ్రో, ఫస్ట్ మేము లవ్ చేసుకున్నాం బ్రో. ఫస్ట్ మేము లవ్ చేసుకున్నాము. కొన్ని రోజులు అట్లా మేము మాది లవ్ స్టోరీ అట్లా నడుస్తా ఉంది. సడన్ గా కొన్ని మిస్టేక్ వల్ల, కొన్ని కారణాల వల్ల మాకు బ్రేకప్ అయింది. బట్ తను ఎప్పుడు నన్ను కాదు అనుకోలేదు. ఒక సిచ్యువేషన్ లో తను నన్ను వద్దు అన్నది బ్రో. సో తను అంటే నాకు ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం, తనకు కూడా నేను అంతే ప్రాణం. బట్ వేరే వాళ్ళు వచ్చిండ్రని నన్ను ఆ మధ్యలో నన్ను అక్కడికే స్టాప్ చేసేసింది బ్రో.
ఎందుకు ఏడుస్తున్నావు బ్రో ఇప్పుడు నువ్వు?
బ్రో ఏటు కాదు బ్రో, నేను చాలా రోజుల తర్వాత తను నాకు గుర్తు చేసినావు చూసినావా, తను ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇంకా వెయిట్ చేస్తా ఉన్నా బ్రో.
ఇంకెందుకు వస్తుంది బ్రో, సోనుతో లవ్లో ఉంది కదా, నువ్వు ఆశ వదులుకొని మంచిగా లైఫ్ని మూవ్ ఆన్ చేసుకో.
బ్రో నీకు ఒక విషయం చెప్పాలా బ్రో, నేను లవ్ చేసినా 100% లవ్ చేసినా తను నాకు వస్తుందని ఒక నమ్మకం అయితే ఉంది బ్రో. తను పెళ్లి చేసుకొని
అంటే ఇప్పుడు సోనుతో బ్రేకప్ చేసుకుని లవ్లోకి రావాలా ఏంటి?
బ్రో, ఇప్పుడు నేను తనని కాదు అని నేను ఇంకా ఇంకొకరిని లవ్ చేయలేను బ్రో, ఎందుకంటే తన ప్రపంచంలోనే ఉన్నా ఇప్పటికి ఇంకా నేను.
గుప్పెట్లో దాచే నిప్పల్లే ఉందే నీతో గడిపిన ఆ కాలం.
మరి తను లవ్లో పెట్టుకొని కూడా నీకు వాళ్ళ ఫ్రెండ్తోనే ఎట్లా మూవ్ ఆన్ అవుతావు ఫిజికల్గా?
బ్రో ఏ సిచ్యువేషన్ లో అయినా సరే తనను అర్థం చేసుకొని నేను వదిలేసినా సరే, తన పెళ్లి అయిపోయినా సరే, తను ఇబ్బంది పెట్టి తను వద్దు అనుకుంటే మళ్ళీ నా కాడికి వస్తే నేను హ్యాపీగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాం బ్రో.
అంటే ఇప్పుడు ఏమైంది అంటే ఇప్పుడు ఏంటి, తనకి పెళ్ళై పిల్లలు ఉన్నా సరే ఒకవేళ హస్బెండ్ నో అని చెప్తే సో నువ్వు తనని పెళ్లి చేసుకుని నువ్వు రెడీ ఉన్నావు?
నేను రెడీ ఉన్నా బ్రో. తనే నా ప్రపంచం బ్రో. నేను అన్నం తింటున్న అన్నం తినే ప్లేట్ లో తను గుర్తుకొస్తుంది, తను నాకు తినిపించే ఆ ముద్ద గుర్తుకొస్తుంది బ్రో.
తినిపిస్తున్నా కూడానా?
తినిపించింది బ్రో, ఎన్నిసార్లు తినిపించింది బ్రో, నీకు తెలియదు కానీ చచ్చిపోతున్నా బ్రో నేను.
అవునా? జనుతో మాట్లాడతావా?
బ్రో
మాట్లాడతావా జనుతోని?
బ్రో ఏం మాట్లాడుతున్నావు బ్రో?
చెప్పు బ్రో, జనుతో మాట్లాడతావా?
ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? తను నాతో మాట్లాడదు బ్రో ఇప్పుడు.
తనే నీతో ఫోన్ మాట్లాడతాను చెప్పి నెంబర్ ఇచ్చింది.
బ్రో బాధ పెట్టకు బ్రో నువ్వు అట్లా చెప్పి, ఎందుకంటే నేను తన ప్రపంచంలో ఉన్నా, తను మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతుంది అని చెప్పి తర్వాత లేదు అని చెప్తే నేను తట్టుకోలేను బ్రో, నేను బాధపడకు బ్రో, నేను
లేదు బ్రో, నేను మాట్లాడిస్తాను, నన్ను నమ్మవా?
హలో
నమ్మలేను బ్రో.
హలో,
హలో,
ఎట్లున్నావు?
బాగున్నా, నువ్వెట్లున్నావు?
బాగున్నా. ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా నేను.
ఏడో బ్రో, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు?
3 years తర్వాత నువ్వు కాల్ చేస్తుంటే ఇంకా పెయిన్ మొత్తం పోయింది. చాలు ఈ జన్మకి నువ్వు కాల్ చేసినావు అన్న ఫీల్ వచ్చేస్తుంది నాకు.
ఇగో వద్దు, సింపతి గేమ్ చేయాలని ఇన్ని మాటలు మా అన్న దగ్గర మాట్లాడకు, అర్థమైందా? నువ్వు నన్ను ఎంత బాధ పెట్టినావో ఆ విషయాలు నాకు తెలుసు, ఆ విషయం నీకు కూడా తెలుసు, నువ్వు నన్ను ఎంత బాధ పెట్టినావో అని.
నేను తెలియక చేసినానేమో కానీ నేను ఎప్పుడు మాత్రం హ్యాపీ
తెలియక ఎట్లా చేస్తావు? తెలియక ఎట్లా చేస్తావు? ఒక పిల్ల ఉన్నాక నీకు ఇంకో పిల్ల మీద ఆలోచన ఎట్లా వస్తుంది అసలు? నేను నువ్వే అనుకుని నేను ఉన్నప్పుడు నువ్వు నేనే అనుకుని నువ్వు ఎట్లా ఉండలేకపోయినావు?
కాదు బంగారం, ఒకటి చెప్తా విను.
ప్లీజ్ బంగారం అనొద్దు.
నేను తాగిన మైకంలో తాగిన మగ్యంలో నేను ఏం చేసినానో తెలియదు. I'm really sorry.
అంటే తాగితే ఎవరినైనా, అంటే తాగితే ఎవరితోనైనా పోతావా?
ఎందుకంటే దాన్ని తెలుసుకున్న తర్వాత నేను ఎవరితో పోలేదు, ఎవరితో వెళ్ళలేదు.
అవును, ఎల్లందే నాకు విత్ ప్రూఫ్ విత్ ఫొటోస్ అన్నీ వచ్చినాయి. ఆ రోజు నువ్వు అవును నేను తప్పు చేసినా అని ఒప్పుకున్నావు కదా.
తప్పు చేసిన అంటే
అప్పుడు కనీసం నువ్వు తప్పు
చెప్పు బ్రో, ఒక తప్పు చేసావు, అవును తప్పు అయిందని చెప్పి ఒప్పుకో. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు ఇప్పుడు కూడా? నీకు దగ్గర ఇట్లా బ్రేకప్ అయిపోయింది కదా, ఇంకా అనవసరం నీకు, ఒప్పుకో.
లేదు బ్రో, ఇవి ఎట్లా అంటే బ్రో, మేము కలిసి పోయినాం కానీ ఫ్రెండ్ గానీ పోయినాం కానీ ఆ ఫోటో ఉంది, దానికి నేను ప్రూఫ్ ఉంది కాబట్టి నేను కాదు అని
అవును, ఫ్రెండ్గానే
నీకెళ్ళి ఫిజికల్ మూవ్ అయినా
చెప్పలేను.
అన్న నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉందన్న.
ప్రూఫ్ ఎట్లా ఉంటుంది?
ఎందుకు చెప్పనా? ఇప్పుడు ప్రవీణ్ తను ఒక్కడే పోలేడు, వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయితో వెళ్ళిండు. ఆయనే నన్ను ఒక సొంత, ఇప్పుడు నువ్వు నన్ను ఇట్లా సొంత చెల్లెలాగా చూసుకుంటున్నావు, ఆ అబ్బాయి కూడా నన్ను సొంత చెల్లెలాగా చూసుకొని ఆయన అక్కడ ఏమేమైతే చేస్తుండో ప్రతి ఒక్కటి నాకు ఫొటోస్ పంపించిండు. అది నేను ఈయనకు చూపిస్తే అవును
అవును, ఒక అమ్మాయి ఒక అబ్బాయి రూమ్లోకి వస్తే ఇంక అదేనట్టేనా?
అవును ఆ అబ్బాయి కూడా అక్కడే ఉండే కదా, వీళ్ళిద్దరు ఈయననే కదా ఆ అమ్మాయికి ఏంది పెగ్గు కలిపియడము, ఆ అబ్బాయి ముందటనే అమ్మాయితో రొమాన్స్ చేయడము.
అవును, తాగిరేమో తాగిరేమో jinnu.
అంటే అన్న తాగడం అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్న? ఒక పిల్ల నమ్ముకొని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకో అమ్మాయితో తాగడానికి ఎట్లా పోతారు? ఇప్పుడు నాకు నేను చెప్తే నేను కూడా పోతా కదా.
ఇప్పుడు అందరితో తాగవా? వంశాంతర్ అందరితో తాగవా?
నేను సోను ఉన్నప్పుడు తప్ప నేను వేరే ఎప్పుడన్నా తాగడం నువ్వు చూసినావా?
కాదు బ్రో, కాదు, నేను తాగాను కానీ తనని మర్చిపోవాలని తాగలేదు బ్రో. జస్ట్ నాకు ఫ్రెండ్ గానే వచ్చింది, పెగ్గు కలిపింది, తాగినాము. కానీ ఈ సిచ్యువేషన్ ఇంతవరకు వస్తుందని నాకు తెలియదు బ్రో.
కానీ తప్పు కదా బ్రో, ఒక అమ్మాయిని ఇంత సిన్సియర్ లవ్ చేస్తున్నప్పుడు నువ్వు ఇంకో అసలు లవ్లో ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయి మీద అసలు ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చింది బ్రో నీకు? నాకు అర్థం కాలేదు.
నేను తెలుసా అన్న ఈ అబ్బాయి కోసం
ఫీలింగ్ రాలేదు బ్రో, ఫీలింగ్ రాలేదు కానీ అట్లా అయిపోయింది బ్రో. కానీ కూర్చొని తాగినాము అంతే. కానీ
నేను
అవును బ్రో, కూర్చొని తాగినా ఓకే, నీకు ఆల్రెడీ jinnu అమ్మాయి నీ లైఫ్లో ఉంది, మీ ఇంట్లో పరిచయం చేసింది, ఈ అమ్మాయి ఇంట్లో చెప్పిన తర్వాత మీతో పెళ్లి చేసుకోవాలి, కానీ ఇంకొక అమ్మాయితో అలా మూవ్ అవుతావు అంటున్నాను నేను.
అసలు నీకు ఇంకొకటి చెప్పనా, నేను ఈ అబ్బాయి నన్ను తప్పుగా అనుకుంటాడేమో, అంటే లాంగ్ డిస్టెన్స్ వల్ల ఏమన్నా నన్ను గలీజ్ అనుకుంటాడేమో అని నా ఇంట్లో నేను హాస్టల్లో ఉంటున్నా అని చెప్పి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు కూడా ఉన్నాయి తెలుసా.